స్వతంత్ర భారతదేశ చరిత్రలో కొన్ని రహస్యాలుంటాయి. వాటికి దశాబ్దాలు గడిచినా సమాధానం దొరకదు. అలాంటి ఒక పెద్ద లోతైన రహస్యం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక జాతీయ హీరో అకస్మాత్తుగా ఎలా మాయమయ్యారు?
మీరు నాకు రక్తాన్నివ్వండి, నేను మీకు స్వాతంత్రాన్నిస్తాను. వావ్! ఈ ఒక్క మాట చాలు సుభాష్ చంద్రబోస్ ఏంటో అర్థం చేసుకోవడానికి. ఆయన సంకల్పం, ఆయన శక్తి అంతా ఈ పిలుపులోనే ఉంది. అహింసతో పోరాటం నెమ్మదిగా సాగుతోంది అనుకుంటున్న టైంలో ఈ మాటలు యావత్ దేశంలో ఒక కొత్త నిప్పును రాజేశాయి.
ఆగస్టు 18, 1945. ఈ తేదీ మన చరిత్రలో చాలా కీలకం. ఎందుకంటే సరిగ్గా ఆ రోజే దేశం మొత్తం ఆశగా చూస్తున్న ఒక హీరో, ఒక ఆశాకిరణం ఉన్నట్టుండి మాయమైపోయారు. అక్కడితో మొదలైంది ఒక పెద్ద ప్రశ్న. ఇప్పటికీ దానికి సమాధానం లేదు.
సరే, మరి ఏమైంది? ప్రభుత్వం ఏం చెప్తోంది? వాళ్ళు చెప్పేది సింపుల్, ఒక విమాన ప్రమాదం జరిగిందట. కాని నిజంగా అదే జరిగిందా? ఈ కథలో చాలా లూప్హోల్స్ ఉన్నాయి, ఎన్నో అనుమానాలు, ఎన్నో ప్రశ్నలు. ఇప్పుడు మనం ఆ ప్రశ్నలనే తవ్వబోతున్నాం. అసలు నేతాజీ అదృశ్యం గురించి ఎందుకింత చర్చ? ఎందుకంటే ఆయన కేవలం ఒక వ్యక్తి కాదు, ఆయన స్వాతంత్ర్య పోరాటానికి ఒక జ్వాల, ఒక ఊపిరి. ఆయనను కేవలం ఒక ఫ్రీడమ్ ఫైటర్ అని చెప్పలేం. ఆయన అంతకంటే ఎక్కువ. గాంధీగారికే ఒక రకంగా ప్రత్యర్థి. ఆలోచించండి, విదేశీ గడ్డమీద ఏకంగా ఇండియన్ నేషనల్ ఆర్మీ అంటే INA నిర్మించిన సుప్రీం కమాండర్ ఆయన. అందుకే చాలామందికి ఒక నమ్మకం, ఒకవేళ ఆయన బ్రతికి ఉండుంటే మన దేశ రాజకీయ చరిత్రే వేరేలా ఉండేది.
సరే, ఇప్పుడు మళ్ళీ ఆ అధికారిక కథనం దగ్గరికి వద్దాం. వినడానికి సింపుల్గా ఉన్న ఈ కథలో మొదట్నుంచి చివరిదాకా ఎన్నో డౌట్స్, ఎన్నో గ్యాప్స్.
ఒకవైపు ప్రభుత్వం ఏమంటోంది? ఆగస్టు 18, 1945న పైవాన్లో విమానం కూలిపోయి చనిపోయారని. కాని మరోవైపున్న వాస్తవాలేంటి? అక్కడున్నామని చెప్పిన సాక్షుల మాటల్లోనే పొంతన లేదు. ఇప్పటివరకు ఒక్క అఫీషియల్ డెత్ సర్టిఫికెట్ కూడా లేదు. అన్నిటికన్నా పెద్ద పాయింట్, ఆయన దేహం ఎప్పుడూ ఎవరికీ దొరకలేదు. ఇక్కడే అసలు మిస్టరీ మొదలవుతుంది. చెప్పిన కథకి ఉన్న ఆధారాలకి అస్సలు సంబంధం లేదు.
సరే, ఆ కథనం పక్కన పెడితే ఇక ప్రచారంలో ఉన్న థియరీస్ ఏంటి? అందులో మొదటిది, నేతాజీ అసలు చనిపోలేదు, ఆయన సోవియట్ యూనియన్ వెళ్లారు.
ఏ థియరీ వెనుకున్న ఆలోచన ఏంటంటే, బ్రిటన్ను ఓడించడానికి భవిష్యత్తులో ఇండియాకు సోవియట్ యూనియన్ ఒక మంచి మిత్రుడు అవుతుందని నేతాజీ నమ్మారు. అందుకే ప్రమాదం నుంచి తప్పించుకుని రహస్యంగా సోవియట్ భూభాగంలోకి వెళ్లారని అంటారు. కాని అసలు ప్రశ్న ఇక్కడే ఉంది. స్టాలిన్ ప్రభుత్వం ఆయనకు ఆశ్రయమిచ్చిందా లేక బంధించిందా? కొందరైతే ఏకంగా సైబీరియాలోని ఒక జైల్లో ఆయన్ను నెమ్మదిగా విషం పెట్టి చంపేశారని కూడా వాదిస్తారు.
ఇక రెండో థియరీ, ఇది వింటే ఇంకా షాక్ అవుతారు. ఈ థియరీ ప్రకారం నేతాజీ ఇండియాకి తిరిగి వచ్చారు, కానీ ఒక లీడర్గా కాదు.
ఒక సన్యాసిగా, పేరు ఊరులేని ఒక సాధువుగా, గుమ్నామీ బాబా అనే పేరుతో ఉత్తర భారతదేశంలో ఎక్కడో ఒక ఆశ్రమంలో జీవించారట. ఈ గుమ్నామీ బాబాకి కేవలం నేతాజీకి మాత్రమే తెలిసిన ఎన్నో రహస్యాలు తెలుసని అంటారు. ప్రపంచం కళ్లుగప్పి ఒక హీరో ఇలా ఒక సన్యాసిలా మారిపోయారా? వినడానికి వింతగా ఉన్న ఈ వాదన చాలామందిని ఆలోచింపజేసింది.
సరే, ఇవన్నీ రకరకాల థియరీలు. కాని ప్రభుత్వం ఏం చేసింది? ఇన్ని సంవత్సరాలైనా, ఇన్ని అనుమానాలన్నా నిజమెందుకు బయటపెట్టలేదు?
ఒకటో రెండో కాదు, ఏకంగా మూడుసార్లు అఫీషియల్ కమిషన్లు వేశారు. దశాబ్దాలపాటు విచారణలు చేశారు.
మరి ఫలితమేంటి? జీరో. ఇన్ని కమిషన్లు, ఇన్నేళ్ల విచారణ, అయినా ఏ ఒక్కటీ ఒక ఖచ్చితమైన సమాధానం చెప్పలేకపోయింది. దీనిబట్టి ఏమర్థమవుతోంది? ఏదో నిజాన్ని బయటకు రాకుండా గట్టిగా అడ్డుకుంటున్నారనేగా.
అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. ప్రభుత్వం దగ్గర ఇప్పటికీ కొన్ని టాప్ సీక్రెట్ ఫైల్స్ ఉన్నాయి. వాటిని ఎందుకు ఓపెన్ చేయట్లేదు? ఆ ఫైల్స్లో ఏముంది? ఒకవేళ ఆ నిజం బయటకొస్తే సోవియట్ యూనియన్ లాంటి దేశాలతో మన సంబంధాలు దెబ్బతింటాయనా? లేక మన దేశంలోనే రాజకీయంగా పెద్ద తుఫానొస్తుందనా? ఏంటి ఆ భయం?
అందుకే ఇది కేవలం నేతాజీ ఒక్కరి కథ కాదు. ఇది మన దేశం మన నుండి దాచిపెట్టిన, మనం మర్చిపోవాలనుకుంటున్న నిజాల కథ. నేతాజీ అదృశ్యం అలాంటి ఎన్నో రహస్యాలకు ఒక సింబల్ లాంటిది.
చివరిగా ఒక ప్రశ్న. నేతాజీ కథలో ఈ చిక్కుముడి వీడనంత కాలం మన దేశ చరిత్రలో కూడా ఒక ముఖ్యమైన పేజీ అసంపూర్తిగానే ఉండిపోతోందేమో. అంటే ఒక విప్లవకారుడి చిక్కుముడి మొత్తం జాతి చిక్కుముడిగా మారిందా? ఆలోచించండి.